siddipet లో జరిగిన బీజేపీ సభలో raghunandan rao వ్యాఖ్యలు అర్ధరహితమని siddipet మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, BRS నాయకులు పాల సాయిరాం అభిప్రాయపడ్డారు. siddipet జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో BRS నాయకులు మాట్లాడారు. అన్ని రంగాల్లో siddipet ను ముందు వరుసలో నిలిపిన హరీష్ రావు siddipet ను అభివృద్ధి చేయలేదు అనడం raghunandan rao అవివేకమన్నారు. siddipet కు రైలు రావడంలో ఎక్కువ ఖర్చు చేసింది రాష్ట్ర ప్రభుత్వమేనని, కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చి రైల్వే లైన్కు స్వల్పంగా నిధులు కేటాయించి చేతులు దులుపుకుందన్నారు. గత 20 ఏళ్లుగా siddipet లో హరీష్ రావు తిరుగులేని విజయాలను అందుకుంటున్నారని, అలాంటి హరీష్ రావును ముఖం చాటేస్తున్నాడు అనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఒక ఉన్నత విద్యావంతుడైన వెంకట్రామరెడ్డిపై ఇష్టారీతిగా మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో raghunandan rao ఓటమి ఖాయమన్నారు. సబ్బండ వర్గాల ప్రజల ఆశీస్సులతో మెదక్ పార్లమెంట్ స్థానంలో వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇలా raghunandan rao గారు ఏదైతే భూ నిర్వాసితులు ఏవైతే ఉన్నారో వాళ్లకు టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ముందున్న ప్రభుత్వాలు మంచి భూమి ప్యాకేజ్ ఇచ్చిందని చెప్పింది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భూ నిర్వాసితులు ఏవైతే ఉన్నారో ఆనాటి రేటు ప్రకారం ప్రభుత్వంలో 1,20,000 రూపాయలు ఉంటే దానికి రెట్టింపు 4 గంటల రెట్టింపుతోటి 6.5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ raghunandan rao తెలుసో తెలియక ఏం మాట్లాడినో కానీ మాకన్నా ముందున్న ముఖ్యమంత్రులు ఇప్పుడు జిల్లా ఏదైతే మెదక్ జిల్లా సింగూరు ప్రాజెక్టు కట్టినప్పుడు ఆ సింగూరు ప్రాజెక్టు కింద నిర్వాసిత ఎవరైతే అయిందో ఆనాడు నష్టపరిహారం చెల్లించాలంటే కోర్టుకు పోయిండ్రు. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయినాక కూడా వారు ఎవరు ఇయ్యలే. కానీ వాటన్నిటికి కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి సమానంగా డబ్బులు కట్టినాం. ఆనాడు కేంద్ర ప్రభుత్వం 800 కోట్లు కట్టమంటే 800 కోట్లు కట్టినాం. ఏదైతే భూమి సేకరణ మీరే ఇవ్వాలంటే భూసేకరణ ఇచ్చినాం. ఈ రైలు నిర్మాణం అయిన తర్వాత, రైలు నడిచిన తర్వాత 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని భరించాలి, దాని నష్టం కావచ్చు ఏదైనా అయినప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే భరించాలంటే కూడా దానికి కూడా కేసీఆర్ గారు ఒప్పుకొని ఈనాడు siddipet కు రైలు తెచ్చిండు. కేంద్ర ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. కేంద్ర ప్రభుత్వం.
మెదక్ పార్లమెంటు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి raghunandan rao గారు ఇటు siddipet ప్రాంతం మీద, ప్రత్యేకించి హరీష్ రావు గారి మీద, మన గత ప్రభుత్వం మీద, కేసీఆర్ గారి మీద, పోటీ చేస్తున్న వెంకట్రామరెడ్డి గారి మీద వివిధ రకాలైన అనవసరమైన బేస్లెస్ విమర్శలు చేసిండ్రు. వాటిని మా పార్టీ పక్షాన మేమంతా కూడా ఖండిస్తున్నాం. అయితే raghunandan rao గారు ఎంతసేపు ఇప్పుడు siddipet కు హరీష్ రావు గారు ముఖం చాటేస్తుండని ఒక అర్ధరహితమైన వ్యాఖ్యలు చేసిండ్రు. నేనేమంటున్నా అంటే raghunandan rao గారు, మీరు 2001 నుంచి కేసీఆర్ గారు పెట్టిన పార్టీ వల్లనే మీరు రాజకీయంగా ఈ ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు తెలుసు. మీరు పటాన్చెరులో ఓడిపోయినరు, మళ్ళీ తర్వాత ఎమ్మెల్సీగా ఓడిపోయినరు, పలు దఫాలు దుబ్బాక ఎమ్మెల్యేగా ఓడిపోయారు, ఎంపీగా ఓడిపోయారు. ఓటమి అలవాటుగా ఉన్నటువంటి మీకు అభివృద్ధి అలవాటుగా ఉన్న హరీష్ రావు ఎక్కడ పొంతన లేదు. రెండో విషయం.